తక్కలపల్లి రవీందర్ రావు లాంటి వాళ్ళు ఇంకా పెరుగుతారేమో ఒక అనుమానం ఉంది. అంటే 10 ఏళ్ళుగా మౌనంగా ఉండి ఒక్కసారి ఇప్పుడు బ్లో అవుతున్నారు.
అంటే మీరు అన్నది ఇదొక డైమెన్షన్. ఏంటంటే ఇప్పుడు రకరకాల కారణాల రీత్యా బీఆర్ఎస్లో అసంతృప్తితో ఉన్న వాళ్ళు పెరుగుతారు. That is a very interesting observation.
అవును,
ఇప్పుడు మీరు రవీందర్ రావు, మల్లారెడ్డితో మొదలైంది ఇది. ఇది ఎక్కడికి పోతుందో ఎవరమో చెప్పలేము. రకరకాల గ్రీవెన్సెస్ ఉన్న వాళ్ళు, అంటే అప్పుడు మంత్రి పదవి రాని వాళ్ళు, అప్పుడు మంత్రి పదవి ఒకరికి ఇచ్చిన వాళ్ళు, అప్పుడు శాఖలు సంతృప్తికరంగా లేని వాళ్ళు, అప్పుడు ఇంకో మనం నష్టపోతున్న ఈ పని చేస్తే అని kcrకి చెబితే kcr వినకుండా తీసి పడేసిన వాళ్ళు, అపాయింట్మెంట్ దొరకని వాళ్ళు, అపాయింట్మెంట్ దొరికినా పట్టించుకోని వాళ్ళు.
శాఖలు నచ్చని వాళ్ళు, ఎస్, అపాయింట్మెంట్ దొరకని వారు,
సో ఇలాంటి అనేక మంది ఉంటారు. ఎమ్మెల్యే టికెట్ రాని వాళ్ళు, బలవంతాన్ని లాస్ట్ మినిట్లో ఆపి ఆపి ఇచ్చిన వాళ్ళు. సో ఇలాంటి ఫ్యాక్టర్స్ అనేక మంది ముందుకు వస్తారు.
yes
so ఆ రోజు ధైర్యంగా kcrకు చెప్పలేని వాళ్ళు, చెబితే తమ రాజకీయ భవిష్యత్తు ఏమవుతుందో అని భయపడ్డ వాళ్ళు, చెప్పడానికి నాయకుడు అవకాశం ఇవ్వక బయట మాత్రమే ఉండి గులిగిన వాళ్ళు, అలిగిన వాళ్ళు ఇప్పుడు అందరూ అల్లరి చేయడం మొదలు పెడతారు.
yes
సో ఎందుకంటే వాళ్ళకు ఒక అవకాశం ఉంటుంది. సో ఆ అవకాశం ఉండడంతోనే వాళ్ళు బయటికి ఎక్స్ప్రెస్ చేయడం మొదలు పెడతారు. ఎందుకంటే ఎప్పుడు కూడా నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు ఆ రుగ్మతలు బయటపడవు.
right,
ఒక్కసారి అధికారం పోతే అన్ని రుగ్మతలు బయటపడతాయి. ఇప్పుడు మనలో రోగ నిరోధక శక్తి, మన కోవిడ్ టైంలో పాపులర్ వర్డ్ ఇది ఇమ్యూనిటీ అని.
yes, ఇమ్యూనిటీ,
ఇమ్యూనిటీ లీడర్కి ఎప్పుడు ఉంటుంది అంటే అధికారం ఉంటుంటుంది. అధికారం పోవడంతోనే ఇమ్యూనిటీ తగ్గిపోతుంది.
yes,
so అధికారం పోవడంతోనే ప్రగతి భవన్లో ఉన్న kcr వేరు, నందినగర్లో ఉన్న kcr వేరు. ప్రగతి భవన్లో ఉన్న kcr ఒక దుర్భేద్యమైన రాచకోటలో ఉన్నాడు.
అవును,
అక్కడికి లోపలికి వెళ్ళడానికే చాలా కష్టం, వెళ్ళి చెప్పగలడు. కానీ ఇప్పుడు నందినగర్లో ఉన్న kcr విషయంలో ఆ భయం ఉండదు. అందువల్ల బయటికి ఓపెన్గానే అంటుంటారు. ఎందుకంటే వాళ్ళకు పొలిటికల్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. అందువల్ల అంతకుముందు kcr ద్వారా రాజకీయంగా లబ్ధి పొందిన వాళ్ళే ఈ ఓటమిని జీర్ణించుకోలేని వాళ్ళు, తమ నాయకత్వం ఈ వాస్తవాలు గుర్తించలేనందుకు ఆవేదన చెందిన వాళ్ళు, ఇందులో అందరూ అవకాశవాదంతో అంటున్నారని చెప్పలేము.
రైట్, రైట్,
ఆవేదనతో కూడా అంటారు, అయ్యో పార్టీ ఓడిపోయే, ఇంత పని చేసి ఉంటే గెలిచే వాళ్ళం కదా.
ఉంటుంది పాపం.
ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఏదో ప్రజలు బాగా భయంకరంగా తిరస్కరిస్తే ఓడిపోయింది కాదు, కొన్ని తప్పుల వల్ల ఓడిపోయారు. అయ్యో ఆ తప్పులు చేసి ఉండకపోతే బాగుండేది అనే భావన పెరుగుతూ ఉంటుంది.
రైట్.
ఈ పెరుగుతున్న కొద్దీ లుకలుకలు కొంత పెరిగే అవకాశం అయితే తప్పనిసరిగా ఉంటుంది.